కేపీ శారదాని కలవడానికి గగన్ ఇంటికి వెళ్తాడు. కేపీని చూసి శారద కంగారుగా గగన్ ఎక్కడున్నాడా అని అటూ ఇటూ చూస్తుండగా వాడు ఆ ఇంట్లో ఉన్నాడు అని కేపీ చెప్తాడు. అవునా, రండి కూర్చోండి అని శారద అంటూ ఉంటుంది. మీకు ఎలా ఉంది ఆరోగ్యం అని శారద అడుగుతుండగా పర్లేదు ఇప్పుడు బాగానే ఉంది అని అంటూనే శారద కళ్ళలోకి చూస్తూ నేను ఆ పని చేసినప్పుడు నువ్వు ఎంత బాధగా ఫీల్ అయ్యావో ఎంత టెన్షన్ పడ్డావో నాకు తెలుసు, సారీ అని అంటూ ఉంటాడు కేపీ. అప్పుడు శారద కాస్త కోపంగానే ఇలా అంటూ ఉంటుంది, పిల్లల పెళ్ళి ఎలా చేయాలి అని నేను మార్గాలు వెతుక్కుంటుంటే మీరేమో ఆ పని చేస్తారా అని అడుగుతూ ఉంటుంది. ఎవరి స్వార్థం వాళ్ళది అన్నట్టుగా నువ్వే మాట్లాడావు కదా, మరి ఏం చేయమంటావు నన్ను, నాకు ఆ పని తప్ప వేరే తోచలేదు అని అంటుంటాడు కేపీ. మీరు ఆ పని చేయడం వల్ల ఈ పెళ్ళి ఆగిపోదు అనుకుంటున్నారా అని శారద అంటూ ఉండగా వాళ్ళ కూతురు మెడలో తాళి కట్టించడానికి నీ మెడలో తాళి తెంచాలని ఆ శరత్చంద్ర చూశాడు, అది కరెక్టేనా అని అడుగుతూ ఉంటాడు. వాళ్ళ చెల్లికి మంచి జరగాలన్న స్వార్థం అతనిది, ఎవరి స్వార్థం వాళ్ళది కదా అని మళ్ళీ శారద అంటూ ఉంటుంది. అయినా ఇంకొకసారి అలా చేయడులే, ఈసారి నిన్ను బెదిరిస్తే నిజమంతా భూమికి చెప్పేస్తానని నేను శరత్చంద్రాన్ని బెదిరించాను అని కేపీ అంటూ ఉండగా మీరు బెదిరిస్తే ఊరుకుంటారా? ఆ అపూర్వ పక్కన ఉండి కూడా ఆయన సైలెంట్గా ఉంటారా? ఈ పెళ్ళి జరుగుతుందా అని శారద అడుగుతుండగా ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతాడు కేపీ. గగన్ భూమికి కంగ్రాట్స్ చెప్తూ ఉంటాడు. మెహందీ వల్ల తాళి కట్టించుకున్నందుకు కంగ్రాట్స్ తైతక్క గారు అంటుండగా మీకు కూడా కంగ్రాట్స్ తలతిక్క గారు అని భూమి చెప్తూ ఉంటుంది. వెళ్ళనా మరి అని గగన్ అడుగుతుండగా వద్దు అవును అన్నట్టు తల అడ్డదిడ్డంగా ఊపేస్తుంటుంది భూమి. ఏంటి అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతున్న గగన్ వెళ్ళనా అన్నట్టు మళ్ళీ సైగ చేయగానే వెళ్ళమని నవ్వుతూ సాగనంపుతుంది భూమి. అక్కడి నుండి బయటికి వచ్చేస్తాడు గగన్. మరోవైపు మీరా కేపీ కోసం ఇల్లంతా వెతుకుతూ మా ఆయన ఎక్కడున్నారు అని అపూర్వాని అడుగుతుండగా నాకేం తెలుసు అని అంటూ ఉంటుంది. బిందుని తిట్టి ఇంటి బయట వెతకమని చెప్తుంది మీరా. నా కూతురు నక్షత్ర కూడా కనిపించట్లేదు అని అపూర్వ అంటూ నక్షత్ర ఫ్రెండ్తో నక్షత్రాన్ని వెతకమని చెప్తూ ఉంటుంది. నువ్వు కూడా వెళ్ళు, మా అమ్మకి నేను సర్ప్రైజ్ ఇస్తాను అని పక్కనున్న ఇందుతో నక్షత్ర అనగానే నేను కూడా నక్షత్రాన్ని వెతుకుతానత్తయ్యా అంటూ వెళ్ళిపోతుంది ఇందు. ఇక అక్కడే కూర్చుంటారు అపూర్వ గోరెంటాకు నక్షత్రకి ఎదురుగా. మరోవైపు వాష్రూమ్ నుండి బయటికి వస్తున్న నక్షత్ర ఫ్రెండ్ చెర్రీని బ్లాక్మెయిల్ చేసిన అమ్మాయిని చూసి రూమ్లోకి వచ్చి రూమ్ డోర్ గడియ పెట్టేస్తాడు చెర్రీ. నేను వాష్రూమ్లో ఉన్నానని తెలియక వచ్చావా చెర్రీ అని ఆ అమ్మాయి అమాయకంగా అడుగుతుండగా, లేదు తెలిసే వచ్చా, నువ్వే కదా జంతర్ మంతర్ అని అంటూ ఉండగా తను భయపడిపోతూ నువ్వెవరిని అనుకొని ఎవరి దగ్గరికి వచ్చావో అని అంటూ ఉంటుంది ఆ అమ్మాయి. నువ్వే కదా నాకు ఫోన్ చేసి ఏదేదో మాట్లాడుతున్నావు, అందుకే నేనంటే ఏంటో చూపించబోతున్నా నీకు అని తన షర్ట్ బటన్స్ విప్పుతూ ఉంటాడు చెర్రీ. అసలే నేను రేపిస్ట్ని, నన్ను నువ్వే కదా ట్రాప్ చేసింది అని అంటుండగా, అది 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 కాదు చెర్రీ అని అంటూనే మీ అన్నయ్యని డిస్టర్బ్ చేయాలని నక్షత్ర చూస్తుంటే నువ్వు తనని డిస్టర్బ్ చేస్తున్నావని నిన్ను డైవర్ట్ చేయమని నక్షత్ర చెప్పింది, అందుకే ఇలా చేశా అని అమ్మాయి నిజం ఒప్పేసుకుంటుంది. అప్పుడు చెర్రీ, నన్ను డిస్టర్బ్ చేస్తే నేనేం చేస్తానో నీకు నక్షత్ర చెప్పలేదా అని అడుగుతూ ఉండగా చెప్పలేదు అని అడ్డంగా తల ఊపుతుంటుంది ఆ అమ్మాయి. నేను చూపిస్తా కదా అని అంటూ బెడ్ మీద తోసేసి షర్ట్ బటన్స్ ఇప్పుతూ ఆ అమ్మాయిపై పడిపోతాడు చెర్రీ. వద్దు ప్లీజ్ అని నెట్టేసి పైకి లేస్తుంది ఆ అమ్మాయి. నేను ఒక్కసారి పడితే వదలను అని చెర్రీ అంటుండగా కాళ్ళపై పడి క్షమాపణ చెప్తుంది ఆ అమ్మాయి. ఇంకొకసారి చెర్రీ గారిని గెలికారనుకోండి ఎలా ఉంటుందో చూపిస్తా, మీ అందరి ఫ్రెండ్స్కి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయి, స్ప్రెడ్ చేయి అంటూ వెళ్ళగొట్టేస్తాడు చెర్రీ. వెళ్తున్న గగన్కి కేపీ ఎదురు పడతాడు. గగన్ పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉండగా, ఈ తండ్రిపై అంత అసహ్యం ఎందుకురా, చావు బతుకుల్లో ఉన్నప్పుడు కూడా నీకు కలవాలని అనిపించలేదా అని అంటూ ఉండగా, ఏదైనా చెప్పాలి అనిపిస్తే చెప్పు, అంతేకాని నిలదీయడం నీ హక్కు కాదు అని అనేస్తాడు గగన్. అది కాదురా, నీ పెళ్లిలో నీ పక్కన తండ్రిలాగా నిలబడాలన్నది నా ఆశ అని కేపీ అంటుండగా, నో వద్దు అని గగన్ అనేస్తాడు. అందుకే నేను నిలబడను లేరా అని కేపీ అంటుంటాడు. ఇంకా ఏదైనా చెప్పాలి అనుకుంటున్నావా అని గగన్ అనగానే, పెళ్లి జరిపిస్తాను అని మాటిచ్చిన వాళ్ళే పెళ్లి జరిపిస్తారు అనుకోవడం తప్పురా నానా, నువ్వు అలర్ట్గా ఉండాలి, ఏ టైంలోనైనా ఏదైనా జరగచ్చు, ఆ నింద నీపై పై కూడా పడచ్చు అని కేపీ అంటుండగా, నువ్వు అపూర్వ శరత్చంద్రాల గూర్చి చెప్తున్నావని నాకు అర్థమైంది, వాళ్ళేదో గ్రాండ్గా పెళ్లి చేస్తారని నేను కూడా అనుకోవట్లేదు, నా ఏర్పాట్లలో నేనున్నా అని అంటూ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోవైపు నక్షత్ర కోసం వెతుకుతున్న అపూర్వ భూమిని మెహందీ పెట్టడం అయిపోవడంతో రూమ్లోకి వెళ్ళమనగా ముందు డిజైన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి అని అనేస్తుంది. దాంతో నక్షత్ర గొంతుని గుర్తుపట్టేస్తుంది అపూర్వ. మేలి ముసుగు లాగిపారేగా నక్షత్రాన్ని చూసి షాక్ అవుతారు. అయ్యో నువ్వు మెహందీ పెట్టించుకున్నావేంటే తిక్కల్దానా అని తిడుతూ వాష్రూమ్లోకి పంపించేస్తుంది. మెహందీ కడుక్కొని వస్తుంది నక్షత్ర. అయ్యో చేతులు కాళ్ళు మారిపోతున్నాయి అని కంగారు పడుతుండగా ఏం జరిగింది బావతో పెళ్ళి ఓకే అయితే నేనే కదా మెహందీ పెట్టించుకోవాల్సింది, అందుకే ఇలా చేశా. కానీ ఎందుకు పెట్టించుకోకూడదో మీరు చెప్పట్లేదు అని నక్షత్ర అంటూ ఉండగా, రేపు డ్యాన్స్ కాంపిటీషన్ ఉంది కాబట్టి దాన్ని కాళ్ళు చేతులు తోలు ఊడిపోవాలని ఇంజెక్షన్ వేసిన మెహందీ పెట్టించాను అని అంటూ ఉండగా కాళ్ళు చేతులు చూసుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది నక్షత్ర. ప్రాణాలు తీయాలి కానీ ఇదేంటి అని అంటూ ఉంటుంది నక్షత్ర. అలా చేస్తే ప్రమాదం అని ఇలా చేశాం అని అంటూ ఉంటుంది అపూర్వ. తెల్లవారినాక గజ్జలతో భూమి శోభాచంద్ర ఫోటో ముందు నిలబడి ఈరోజు నీ ఆశయాన్ని నెరవేర్చడానికి డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్తున్నానమ్మా అంటూ ఆశీర్వాదం తీసుకొని హాల్లోకి వచ్చి శరత్చంద్ర కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా విశేషం అంటూ ఉండగా అపూర్వ విశేషం చెప్తుంది. డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి ముందుగా ఈరోజు కాంపిటీషన్ ఉంది బావా, అందుకే వెళ్తుంది భూమి అని అంటూ ఉంటుంది. అబ్బో పిన్ని అన్నీ తెలుసుకుంటున్నావే, అయినా నేను ఇంకొకటి చెప్పాలి అనుకుంటున్నాను. డ్యాన్స్ అకాడమీ పెట్టి ఆస్తి అంతా ఊడ్చేస్తానని మీరందరూ అనుకుంటున్నారేమో, కానీ మా అమ్మ ఆశయం నాకెంత గొప్పో మీరందరూ కూడా నాకు అంతే ముఖ్యం. కాబట్టి ఏది ఎవరికి ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని భూమి అంటుండగా మీరా మెటికలు విరుస్తూ మా వదినవి అనిపించావు భూమి అని అంటూ ఉంటుంది. వెళ్ళొస్తాను నానా అని అంటూ ఉండగా నాది కూడా మీ అత్తయ్య డైలాగే, క్షేమంగా వెళ్ళి లాభంగా రా, డోర్ దాకా తోడొస్తా పదా అని అంటూ ఉంటుంది. బయటికి వచ్చాక చెప్పులు వేసుకున్నాక భూమి అపూర్వాన్ని ఇలా అంటుంటుంది, ఏంటి ఏం ప్లాన్ చేసావు ఇక్కడి దాకా వచ్చావు అని అంటూ ఉండగా ఏదైనా ప్లాన్ చేస్తే మీ నాన్న ఊరుకుంటారా అని అని అపూర్వ అనగానే భూమి కారెక్కి వెళ్ళిపోతూ ఉండగా అపూర్వ ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి ఎందుకు నవ్వుతున్నావు వెళ్ళిపోతుంటే అని అంటుండగా ఆ డ్రైవర్ రెగ్యులర్ డ్రైవర్ కాదు, నేను ప్లాన్ చేసి అరేంజ్ చేసిన వ్యక్తి, అది వెళ్తుందే కానీ డ్యాన్స్ అకాడమీకి వెళ్ళదు అని అపూర్వ అంటూ ఉంటుంది. మరోవైపు డ్యాన్స్ అకాడమీలో కో డాన్సర్స్ గగన్ టెన్షన్ పడుతూ ఉండగా సాధన సంబరపడుతూ ఉంటుంది. టైంకి భూమి వెళ్ళగలదా, కాంపిటీషన్లో గెలుస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.